గుడ్ మార్నింగ్ దోస్తులందరికీ. హడావిడి హడావిడి ఉందనుకుంటాను. అందరికీ హడావిడి ఎందుకు అంటే 3 రోజులు హాలిడేస్ వచ్చినాయి కదా. ఈరోజు ఇక పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా. బై బై ఏంటి ఈరోజు మీ టిఫిన్ ఏంది? ఇడ్లీయా, దోశనా, ఉప్మానా, ఏంటో చెప్పండి. మాదైతే దోశ. నిన్ననే ఇడ్లీ దోశ పిండి పట్టించుకొచ్చాను. మనము ఇడ్లీ అయినా దోశ అయినా ఉప్మా అయినా అయితే టమాటా చట్నీ అన్నా, లేదంటే పల్లీ చట్నీ అన్నా, లేదంటే కొబ్బరి చట్నీ అన్నా వేస్తాము. కానీ ఈ మూడు కలిపి చట్నీ వేస్తే ఎంత బాగుంటుందో మీకు తెలుసా? సూపర్ ఉంటుంది. అల్చలు అంటే అల్చలు ఉంటుంది, అద్దరిపోతుంది. అంటే అది ఎలా వేయాలో నేను చూపిస్తాను. చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, చూడండి. కుడక వక్కలు మొన్న వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి కొట్టాం కదా, అవి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కొందరికి బ్రౌన్ పార్ట్ బాగుండదు అనుకుంటారు, తీసేస్తారు. కానీ ఇది ఉంటేనే చాలా టేస్ట్ ఉంటుంది. సన్నగా కట్ చేశాను. పల్లీలు, కొత్తిమీర, జీలకర్ర, పుదీనా, కొంచెం కళ్యామాకు, కొత్తిమీరాకు, పచ్చిమిరపకాయ వక్కలు, టమాటా వక్కలు, ఉల్లిగడ్డ వక్కలు, చింతపండు. చింతపండు నేను పెట్టిన. ఇగో చింతపండు మనం ఇలా అన్నీ వేసేటప్పటికి ఇది కొంచెము నీళ్ళలో ఇట్లా నానిపి వేయాలి, నానబెట్టాల్సిన అవసరం లేదు. గిన్నెల నూనె పెట్టి పోసిన. ఇప్పుడు ఒకటి ఇంకొకటి వేసేద్దాం. ఫస్ట్ సిమ్లో పెట్టండి నూనె, ఎందుకంటే తొందర వేగిపోతాయి. పల్లీలు, కొబ్బరి వక్కలు, ధనియాలు, జీలకర్ర, టమాటాలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయ వక్కలు. ఇది చూడండి, ఇంత చింతపండు. ఇప్పుడు ఉప్పేసి కలిపి మగ్గబెట్టాలి. కొంచెం పసుపు వేసి మగ్గబెట్టాలి. అంటే మగ్గిన తర్వాత రోలు పెద్దగా ఉంటే రోట్లో నూరుకోవచ్చు, లేదంటే మిక్సీలో అయినా పెట్టుకోవచ్చు. పసుపు వేసిన దోస్తులు, కలుపుతూనే ఉండండి, మాడనీయకుర్రి. మాడనితే ఈ తొక్కు అస్సలు మంచిగా ఉండదు. మాడనీయకుండా మంచిగా మీడియం మంట మీద మగ్గియుర్రి. అవసరమైతే కొన్ని నీళ్ళు పోసుకోండి. నేనైతే నీళ్ళు పోయను, కలుపుతూనే ఉండాలి. మంచిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు వీటిని చల్లారబెట్టాలి. చల్లారినాక గ్రైండర్లో వేసి రుబ్బుకొని పోసి పెట్టుకోవాలి. మిక్సీలోకి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మంచిగా గ్రైండ్ చేసి పోసుకెట్టేద్దాం. మంచిగా మిక్సీ చేసిన. ఇప్పుడు ఇక పోసుకేసేద్దాం మనం. ఎండుమిర్చి, ఎల్లిగడ్డలు, జీలకర్ర, ఆవాలు, కళ్యామాకు, కొత్తిమీర వేసిన. ఇక ఇది నూరుకున్న పచ్చడి వేసేద్దాం. దోస్తులు, ఇది చూసారా, తొక్కు రెడీ అయిపోయింది. ఎంత బాగా కనిపిస్తుంది. చూడ్డానికే కాదు, తినడానికి కూడా సూపర్ ఉంటుంది. మీకు నచ్చితే.